నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. kiranmai sarees Hansitha creations వారి నుంచి నేను ఒక 6 months back ఒక మంచి వీడియో మీకు అందించానండి. కిరణ్మయి గారిని ఇంటర్వ్యూ చేస్తూ ఆవిడ ఎలా కష్టపడి దాన్ని డెవలప్ చేసుకొచ్చారు అంటే, ఆమెకి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఆ పెయింటింగ్ని శారీస్ మీద చేస్తూ తనకంటూ శారీస్ని డిజైన్ చేస్తూ ఒక పెద్ద సంస్థగా రూపొందించారండి. నాకు నిజంగా ఆ ఇంటర్వ్యూ చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఇచ్చింది. మీరందరూ కూడా ఆదరించారు. 1 lakh పైగా వ్యూస్ వచ్చాయి. అవన్నీ జెన్యూన్ వ్యూస్ అండి. ఇష్టపడి చూసిన వారు, అలాగే అంతమంది కూడా ఇష్టపడి ఆ స్టోర్కి వెళ్ళిన వారు ఉన్నారు. nagasree diaries నుంచి మనకి ఎక్కువ వ్యూస్ రాకపోవచ్చు, కానీ ఏ వీడియో చూసినా కూడా ఆర్గానిక్ అంటే కరెక్ట్ సబ్స్క్రైబర్సే, ఎవరికి ఏది కావాలో అదే చూసుకుంటారు, అదే పర్చేజ్ చేసుకుంటారు. కిరణ్మయి శారీస్ వారి నుంచి నేను అప్పుడు మొత్తం ఒక చీర ఎలా తయారవుతుంది అనేది నేను అన్నీ కూడా ఆవిడతో మాట్లాడుతూ ఒక మంచి ఇంటర్వ్యూ, అలాగే వాళ్ళ శారీస్ ప్రొడక్ట్ అంతా కూడా మీకు చూపించడం కూడా జరిగింది. మళ్ళీ చాలామంది నన్ను అడిగారండి. నేను ఇంకా కిరణ్మయి గారికి కాల్ చేసి నేను అడిగాను, మేడం మీరు ఒక మంచి వీడియో ఇస్తే బాగుంటుంది, మా సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారంటే తప్పకుండా మేడం ఇస్తానన్నారు. నేను ఇలా అమెరికాలో ఉన్నాను, మీరు చేసి పంపించాలంటే తప్పకుండా పంపిస్తానని కూడా చెప్పారు. Thank you so much అండి. నేను ఎలాగో నెక్స్ట్ మంత్ వస్తాను, ఒకసారి డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి ఇంకా మంచి కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. ఈరోజు వీరి నుంచి ఏంటంటే చాలామంది నన్ను అడిగింది ఏంటంటే జూట్ ఒకటి, తర్వాత నెట్ crepe, ఈ రెండు చాలామంది అడిగారు. సో ఆ శారీస్తో పాటు మరికొన్ని వాళ్ళ స్పెషల్ డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయి. అవన్నీ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి కలెక్షన్. మీరు ఎప్పట్లాగానే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళు హోల్సేల్లో పట్టుకెళ్ళాలంటే వెళ్ళొచ్చు. చాలా పెద్ద స్టోర్ ఇది, ఇక్కడే తయారవుతాయి. మీకు నచ్చిన డిజైన్ కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. అంటే 1-2 చీరలు కాదు, సేల్స్ నిమిత్తం ఒక 10-20 అట్లా మీరు ఏమైనా ప్లాన్ చేసుకున్నా కూడా మీరు మేడం తోటి మాట్లాడి మీ బిజినెస్కి తగినట్టుగా, అంటే మీకున్న క్లయింట్స్ని బట్టి మీరు డిజైన్ చేయించుకోవచ్చు. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to our channel Kiranmai sarees from Hansitha Creations. Hansitha Creations నుంచి మీకు తెలుసు, చాలా వెరైటీ ఫ్యాబ్రిక్స్ తోటి ఇప్పటిదాకా చాలా సహకరించారు మీరు. ఇప్పుడు కూడా ఇంకేం ఫ్యాబ్రిక్ తో వచ్చింది కిరణ్ అని అనుకుంటున్నారు కదా. నా కస్టమర్స్ చాలా రిక్వెస్ట్ చేసి, కిరణ్ నువ్వు ఇచ్చిన కంప్లీట్ ఫ్యాబ్రిక్స్ లో జూట్ ఒకటి, నెట్ crepe ఒకటి ఎక్సలెంట్ ఉన్నాయిరా, మాకు ఇంకా ఇంకా కలెక్షన్ కావాలన్నారు. మీ ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా ఈ ఎపిసోడ్ కోసం. ఈ రోజు నేను చూపించేది జూట్ crepe, నెట్ crepe. నేను కట్టింది నెట్ crepe. నెట్ crepe మీకు రోలింగ్ అవసరం లేదు, నో మెయింటెనెన్స్, చాలా మంచి కాంబినేషన్స్. ప్లస్ ఎప్పుడు చూపించకుండా షేడెడ్ శారీస్ నెట్ crepe లో మీకు బ్లాక్ ప్రింటింగ్ స్టైల్లో నా వే ఆఫ్ డిజైన్స్ మీకోసం ఈరోజు. ఇది వచ్చేసి డార్క్ బ్లూ, లైట్ బ్లూ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. మన ఫెయిర్నెస్ ఇంకొంచెం బాగా డార్క్ ఇట్లా ఈ డార్క్ వల్ల ఇంకొంచెం ఫెయిర్ గా కనపడతాము. ఈ శారీ నెరో వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది, 6 ఉన్నా సరే మీకు సరిపోతుంది హైట్. మెయిన్ ప్లస్ అదేనండి, దీంట్లో రోలింగ్ అవసరం లేదు మీకు, నో మెయింటెనెన్స్, రివర్స్ ఐరన్ చేసి కట్టుకోండి. నా కస్టమర్స్ కి ఫ్రెండ్స్ కి పదే పదే నేను చెప్తున్నాను, ఎందుకని అంటే మనం ఇప్పుడు వర్క్ చేసి ఈ రోజే ఇచ్చేస్తున్నాం కొరియర్. ఎందుకని అంటే ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి నాకు, చాలా ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి. సో చాలా ఫాస్ట్గా మీకు ఇవ్వడం కోసం మేము నా వర్క్ షాప్లో వర్క్ చేసుకుంటాము. ఇదంతా డై చేసుకు వెంట వెంటనే ఇవ్వడం వల్ల మాత్రమే టెన్షన్ అవుతుంది. దీనికి మీరు ఫస్ట్ రివర్స్ ఐరన్ చేసి కట్టుకోండి, ఫస్ట్ వాష్ డ్రై వాష్ ఇవ్వండి, అప్పుడు మీకు ఏ విధమైన ప్రాబ్లం రాదు. ఇవి అన్నీ కూడా సోబర్గా స్టైల్గా కట్టుకునేవండి. ఇవన్నీ కూడా చాలా సింపుల్గా కనపడతాయి కానీ చాలా బాగుంటాయి కట్టుకుంటే. ఇలాంటి దాంట్లో కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి డార్క్ బ్లూ, లైట్ బ్లూ, చాలా బాగుంది. నేను యాజ్ it is గా నేను ఎలా అయితే వేసుకున్నానో అదే బ్లౌజ్ ఇస్తున్నాను అండి. ఇది వచ్చేసి అసలు ఎంబ్రాయిడరీ స్టైల్లో కనపడుతుంది చూసారా, అదే నా ప్లస్ పాయింట్. నేను చేసే వర్క్ లో ఎగ్జాక్ట్ కాంబినేషన్ తీసుకుంటాను, పర్ఫెక్ట్ వర్క్ ఇస్తున్నాను మీకు, మంచి శారీస్. ప్లస్ మీరు కట్టుకుంటే మీరు అందంగా ఉంటారని నేను 100% చెప్తున్నాను. ఓకే, నమ్మండి. దీంట్లో కలర్స్ మస్టర్డ్ ఎల్లోకి light lemon yellow with mustard yellow. Mustard లో కూడా ఒక టైప్ డార్క్ షేడ్ అండి. ఇలా సింపుల్ గా బంచెస్ లాగా ప్లాన్ చేశాను. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. నా దగ్గరికి వచ్చి మీరు అప్రిషియేట్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా వర్క్ని డెడికేటింగ్గా ఇష్టంగా చేస్తున్నాను. ఇదిగోండి, దీనికి కాంబినేషన్ వచ్చేసి సేమ్ షేడ్లో డార్క్ ఇచ్చాను కదా, అదే. ఈ ఎల్లో పెట్టగానే భలే బ్రైట్గా కనపడతామండి. ఎలాంటి కాంప్లెక్షన్కైనా బాగుంటుంది. సంక్రాంతి చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను అందరూ. సో ప్రశాంతంగా వీడియోలు చూసుకుంటే ఎంజాయ్ చేయండి. ఇది వచ్చేసి మస్టర్డ్కి లెమన్ ఎల్లో కాంబినేషన్. శారీ అంతా 6 మీటర్ ఉంటుందండి. As it is 1 metre blouse ఇస్తున్నాను. శారీ పన్నా కాబట్టి ఎక్సలెంట్. మీకు 3/4 హ్యాండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. అదర్వైజ్ ఇలా కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకోవచ్చండి. ఇది షేడెడ్ ఇచ్చాను, పెయింటింగ్ స్టైల్ ఇచ్చాను కాబట్టి ఏజ్ లిమిట్ ఏమీ లేదు. దీంట్లో బేబీ పింక్, రాణి పింక్. ఇది అలా కంప్లీట్ వర్క్ స్టైల్లో డిజైన్ చేసామండి. చాలా బాగుంది యాక్చువల్లీ. నా స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా చాలా వెరైటీస్ దొరుకుతాయండి మీకు. చాలా నార్మల్గా కనిపించినా మనం అందంగా ఉంటామని నేను చాలాసార్లు చెప్తాను నా వీడియోస్లో. ఈ శారీస్లో మనం అందంగా కనపడతాం. ఇంకా చాలా variety combinations, variety collection అంతా నా ఇన్స్టాలో, యూట్యూబ్లో షార్ట్స్ లాగా రిలీజ్ చేస్తున్నాను, చూడండి. మీకు నచ్చితే నా స్టోర్ విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఎప్పుడైనా సరే ప్రొడక్షన్ కాబట్టి కంటిన్యూ వర్క్ చేస్తూనే ఉన్నాను. ఫెస్టివల్ సీజన్ అనే కాదు, మీకు అవసరమైనప్పుడు వచ్చి కనుక్కోండి. పళ్ళు దీంట్లో ఒక రేర్ కాంబినేషన్ అండి. కంప్లీట్ చాక్లెట్ కాదు, భలే ఉందండి కలర్ అయితే. అసలు ఎవ్వరు కట్టొద్దు కిరణ్, మాకే స్పెషల్గా ఉండాలి కలర్స్ అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. చాలా క్లాస్ కాంబినేషన్. నిజం చెప్పండి, నా దగ్గర దొరికే ఈ కాంబినేషన్స్ మీకు బయట దొరకవు అన్నది నిజమే కదా, నాకు తెలుసండి. సో దానికోసమే నేను ఇంత శ్రమ పడుతున్నాను. ఈ శ్రమకు తగ్గ ఫలితం కూడా దక్కింది. Thank you. చాక్లెట్కి లైట్ పేస్టల్ షేడ్ అండి, ఇది భలే ఉంది. ఐస్ క్రీమ్ కలర్ అంటారు కదా. పళ్ళు Light purple with dark purple అండి. ఈ ఎపిసోడ్లో సగం నెట్ crepe, సగం జూట్ crepe చూపించాను. ఎక్కువ కస్టమర్స్ చాలా ఇష్టంగా కొనుక్కునే ఇవండి ఈ ఫ్యాబ్రిక్ వల్ల. ఇలా చూపించాను, భలే ఉందండి. చాలా సింపుల్గా కనపడుతుంది వర్క్, కానీ చాలా క్లాసీగా ఉంది. వేరే ఎక్స్ట్రా కలర్స్ ఏమీ వాడనండి. నాలో నాకు నచ్చే ఈ డిజైనింగ్లో ఎక్స్ట్రా గాడిగా 10 రంగులు నేను యూజ్ చేయను శారీలో. ఏదైతే డార్క్ ఉందో ఆ లైట్ వాడుతున్నాను, లైట్ మీద ఆ డార్క్ వాడుతున్నాను. ఇది నాకు ఇష్టమైన వర్క్ని ఇష్టంగా చేస్తున్నాను. సో మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి డార్క్ అండి. కెమెరాకి ఎలా ఉంటాయో తెలియదు కానండి, చాలా బ్రైట్గా బయట కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కెమెరాలో ఏమైనా లైట్ వల్ల కొంచెం డల్ ఉండొచ్చు నా ఫ్యాబ్రిక్స్. అది బయట వచ్చిన వాళ్ళు ఒకటి కొనుక్కుందామని వచ్చి 10 కొనుక్కుని వెళ్తున్నారు. రండి ఒకసారి నా స్టోర్ విజిట్ చేయండి. అడ్రస్ ఉంది స్క్రీన్ మీద, ఫోన్ నెంబర్ కూడా ఉంది. లొకేషన్ గురించి ఒక్కసారి చెప్పాలండి, నేను మిడిల్లో కొంచెం డిస్టర్బ్ చేశాను అనుకోవద్దు. లొకేషన్ బోయిన్పల్లి వచ్చేస్తుందంట. కంటిన్యూ నాకు ఒక్కసారి కాల్ చేసి రండి మా స్టోర్కి. kiranmai sarees అని కొట్టండి. kiranmai sarees అంటే మా లొకేషన్ వచ్చేస్తుంది. కిరణ్మయి హన్సిత క్రియేషన్స్ అంటే కిరణ్స్ హన్సిత క్రియేషన్స్. దీంట్లో రెడ్ విత్ పీచ్ అండి, చాలా బాగుంది. ఇలా డార్క్ లో నుంచి అలా లైట్ లో నుంచి అలా వచ్చేసరికి ఆ కాంబినేషన్ ఇలా ఎలిగెంట్ అవుతుంది. మీకు అర్థమైపోతుందండి. ఎవరు నచ్చితే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మేము 3 డేస్లో కొరియర్ ఇస్తున్నాము. అలా ప్లాన్ చేశాను వర్క్ అంతా కూడా. ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్ అన్నీ బాగున్నాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పళ్ళు లైట్ అండ్ డార్క్ అండి. ఇది గ్రే, డార్క్ గ్రే, అది ఎలిఫెంట్ గ్రే, అది బ్లాక్ కాదు, ఎవరికైనా బాగానే ఉంటుంది డార్క్ కాబట్టి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్. పళ్ళు జూట్ crepe అండి. జూట్ crepe గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు వరకు చూపించిన కలర్స్ అన్ని నెట్ crepe, రోలింగ్ అవసరం లేదు. యాజ్ it is ఇది కూడా రోలింగ్ అవసరం లేదు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చాను. ఫ్యాబ్రిక్ గురించి మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి నా ఒక్కొక్క ఫ్రెండ్, ఒక్కొక్క కస్టమర్ ఒక 10-10 శారీస్ అయినా నా దగ్గర బుక్ చేసి ఉంటారు. దాంట్లో ఈ కలర్స్ లైట్ ఫిరోజాకి బేబీ పింక్ కాంబినేషన్.
భలే ఉంటాయండి ఈ శారీస్ అన్ని. పట్టు చీరలు కట్టబుద్ధి అవదండి, అందుకనే ఇంత మంచి కాంబినేషన్స్, ఇంత లైట్ వెయిట్ తక్కువ ప్రైస్లో దొరికినప్పుడు పట్టు చీరలు కట్టుకుని ఎలా అవసరం లేదు. మనం అందంగా ఉంటాం, ఈ చీరలతో వెళ్ళిపోండి. నేను చెప్తున్నా, మీరు చాలా అందంగా కనపడతారు శారీస్లో, నైస్గా కనపడతాం. పళ్ళు జూట్ crepe లో అసలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బేజ్ కలర్ కాదు, అలానే మెంతి కలర్ కాదు, ఒక భలే మంచి లైట్ షేడ్. దీనికి ఇదంతా కూడా ఆల్ ఓవర్ లాగా హాఫ్ బోర్డర్ ఇచ్చాను, బూటీస్ ఇచ్చాం, చాలా బాగుంది. యాపిల్ గ్రీన్ కాంబినేషన్లో వర్క్ చేసాము. స్క్రీన్కి ఎలా ఉందో నాకు తెలియదు, చాలా రేర్ కాంబినేషన్. మేడమ్స్ బుక్ చేసుకోండి, డల్గా క్లాస్గా కావాలని మా మేడమ్స్ అందరూ బుక్ చేసుకోండి. పళ్ళు పీచ్ కలర్, మీకు తెలుసు నాకు పీచ్ కలర్ ఇష్టం అని. ప్రతి ఎపిసోడ్లో ఒక పీచ్ కలర్ ఉంటుంది. ఆ లెమన్ ఎల్లో బ్లౌజ్ చాలా సింపుల్గా ఓన్లీ బూటీస్ మాత్రమే ఇచ్చాను, నో బార్డర్స్, నథింగ్. చాలా బాగుంది, ఇది కూడా సింపుల్గా ఉంది. బ్లౌజ్ లెమన్ గ్రీన్ విత్ ఫిరోజా, ఇదంతా కూడా స్కర్ట్ బోర్డర్ లాగా డిజైన్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల చాలా అందంగా ఉన్నాయి నేను ఇచ్చే శారీ కాంబినేషన్స్ అన్ని కూడా. నచ్చితే బుక్ చేసుకోండి. పళ్ళు ఇది apple green skirt border plus all over లాగా లైన్స్ ఇచ్చానండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సింపుల్గా ఉన్న నీట్గా కనపడుతున్నాయి ఇవన్నీ కూడా. ఈ బ్లౌజ్ స్కై బ్లూలో కూడా డార్క్ అండి ఇది. శారీ అంతా ఇలాగా స్కర్ట్ బోర్డర్ ఆల్మోస్ట్ ఒక డిఫరెంట్ స్టైల్లో చేశాను ఈ సారీ. ఈ చూపించే ఎపిసోడ్ అంతా కూడా చాలా నీట్గా సింపుల్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి పీచ్ అండి. పళ్ళు నెట్ crepe, జూట్ crepe చూసారు కదా. నా ఎపిసోడ్స్లో మీకు డిజైనర్ శారీస్ చూపిస్తాను కదా, అది ఒక డిజైనర్ శారీ, ఒక పెయింటింగ్ శారీ కూడా చూపిస్తానండి. ఎక్కువగా శారీస్ మేము చాలా ఫాస్ట్గా ఇవ్వాల్సి రావడం వల్ల నేను కొంచెం శారీస్ క్వాంటిటీ కొద్దిగా తగ్గించాను ఈ వీడియోకి, మీరు ఎక్కువ బుక్ చేసుకోవాలని చెప్పి. ఓకేనా? డిజైనర్ శారీ చూడండి ఒకటి, దాంట్లో కర్దానా వర్క్ సీక్వెన్స్లో చేశానండి. Excellent fabric with excellent work. సింపుల్గా ఉండాలి నాకు, చాలా హెవీగా అందరూ కట్టుకుంటే నేను కూడా హెవీగా కనపడాలి, బట్ హెవీగా కట్టుకోకూడదు నేను. సో ఇది నా కాన్సెప్ట్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దాంట్లో ప్యూర్ సిల్క్కి కర్దానా చేశాను. శారీ అంతా కూడా 3-5 ఇంచ్ బార్డర్ చేసి దానికి డిఫరెంట్ స్టైల్లో ప్యూర్ టస్సర్కి ఇలా కర్దానా వర్క్ ఇచ్చానండి. ఒక 11 ఇంచ్ హ్యాండ్స్. ఎవరికి నచ్చితే వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్లీ శారీ లాస్ట్లో ఒక 2 శారీస్ చూపిస్తున్నాను ఎవ్రీ టైం. ఒక ఇద్దరు ముగ్గురు మేడమ్స్ బాగా బుక్ చేసుకుంటున్నారు. Thanks అండి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ షార్ట్స్ చూడండి, చాలా మంచి శారీస్ చూపిస్తున్నాను. దాంట్లో మీరు కావలిస్తే మెసేజ్ చేయండి. శారీ అంతా కూడా ఇలాగే బార్డర్ ఇచ్చానండి. ఎక్సలెంట్ ఇవి కాంబినేషన్ కానీ వర్క్ కానీ చాలా బాగుంది. లాస్ట్లో టిప్కి ఇలాగా ట్యాజిల్ కూడా ఇలా పర్ల్ కాంబినేషన్తో చేశాను. ఈ వర్క్ని చాలా ఎంజాయ్ చేస్తానండి నేను, దాని గురించే దానివల్లే ఇంత అవుట్పుట్ ఇవ్వగలుగుతున్నాను నేను. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. సో ఒక పెయింటింగ్ శారీ చూద్దాం. బ్లాక్, అసలు బ్లాక్ నచ్చని మేడమ్స్ లేరు నాకున్న ఈ ఛానల్ ద్వారా వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా. బ్లాక్ మీద నా హ్యాండ్ పెయింట్ తులిప్స్ ఇప్పుడు పిచ్వాయి స్టైల్లో వేసాను. ఇది చాలా సింపుల్గా, దానికి కాంట్రాస్ట్లో ఫ్లోరల్ బ్లౌజ్ ఇచ్చాను. శారీ అంతా కూడా 6 మీటర్ కూడా కింద బార్డర్ ఇచ్చానండి, చాలా బాగుంది. గ్రీన్తో పైపింగ్ ఇచ్చాను చిన్నగా, ప్యూర్ crepe మీద చేశానండి. ఈ రెండు శారీస్ ప్రైస్ మాత్రం నేను మెన్షన్ చేయట్లేదు, మీరు మెసేజ్ చేయండి, మేము రిప్లై ఇస్తాం. బ్లౌజ్కి ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ ప్యూర్లో ఇచ్చి దానికి అవుటింగ్ గ్రీన్ తోటి హ్యాండ్ వర్క్ చేసాము.
గ్రీన్ పైపింగ్ ఇవ్వడం వల్ల చాలా బాగా కనపడుతుందని నాకు తెలుసు స్క్రీన్ మీద. డార్క్ బ్లాక్ వల్ల ఈ డార్క్ కలర్స్ ఎప్పుడూ బాగా కనపడతాయి. మీకు ఈ పెయింటింగ్ శారీస్ చాలా నచ్చుతున్నాయని తెలుసండి. కంటిన్యూ మేము వెంట వెంటనే ఇవ్వలేము కాబట్టి 15 డేస్ టైం తీసుకుంటున్నాను. Maximum 10 days, minimum 10 days, maximum 15 days ఇస్తాను. బుక్ చేసుకోండి నచ్చితే. సో చూసారు కదా నా ఈ ఎపిసోడ్స్ అన్నీ కూడా. కంటిన్యూ చూసే వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please watch Kiranmai sarees from Hansitha Creations. Thank you, thank you so much.
Kiranmayi sarees నుంచి ఎక్కడా దొరకనటువంటి కలెక్షన్ అండి ఇదంతా కూడా. మనకి మార్కెట్లో దొరికే కలెక్షన్ కాదు. ఎందుకు అనంటే తనే ఫ్యాబ్రిక్ తీసుకుని తనే డై చేయించి తనే డిజైన్ చేస్తూ ఉంటారు. ఇలా స్పెషల్ స్టోర్స్ని నేను 2-3 చేయటమే జరుగుతుందండి. మామూలుగా మిగతావన్నీ కూడా ఏంటంటే వేరే చోట తయారవుతూ ఉంటే వస్తూ ఉంటే పెడుతూ ఉంటే అది వేరు. ఇలా ఇంట్రెస్ట్ తోటి పెడుతూ వాళ్ళే డై చేయించి వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చేవి మనకి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఆ కొన్నింటిలో the best Kiranmayi sarees. Kiranmayi గారు మీకు అన్నీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా. మీకు ఏదైనా కావాలనుకుని ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మేడం తోటి మాట్లాడచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మనకి సబ్స్క్రైబ్లు చాలా స్లో అవుతున్నాయి, ఎందుకంటే శారీస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నాకు అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయన్నమాట మాకు. అంటే ఒక వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు 60 మంది చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 40 మంది చూస్తున్నారు. ఆ 60 మంది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఏం లేదు, మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ మన బలం ఉంది అని మిగతా స్టోర్స్కి చెప్పడానికి బాగుంటుంది. కొన్ని కొన్ని స్టోర్స్లో సమస్య ఎలా ఉంటుందంటే 4 lakhs, 5 lakhs, 3 lakhs sale ఉన్నా లేకపోయినా అంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కదండి, వాళ్ళైతే మేము ఇస్తాము, మీలా తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న వారికి మేము ఇంటర్వ్యూ అంటే అదే సారీ షూటింగ్ అంటే అంత ఇంట్రెస్ట్ లేదన్నట్టుగా 1-2 సార్లు నాకు ఎదురైంది అది. సో మన బలం తగ్గకూడదు కదా, ఇది మనదే, మన ఛానల్, మనందరం కలిసి షాపింగ్ చేసుకుంటున్నాం. సో మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.